మంచిది ప్రియమైన వారులారా, రోజున పరిశుద్ధ గ్రంథములోంచి ఒక అధ్యాయాన్ని మనం ధ్యానించుకుందాం. కీర్తన గ్రంథముల నుంచి పరిశుద్ధ గ్రంథములో కీర్తనల పుస్తకము అరవయవ కీర్తన ధ్యానించుకుందాం. లైట్ ఏవమ్మ. దేవా, మమ్మను విడి విడనాడి ఉన్నావు. దేవా, మమ్మను విడనాడి ఉన్నావు, మమ్ము చెదరగొట్టి ఉన్నావు. నీవు కోపపడితివి, మమ్మను మరలా బాగు చేయుము. నీవు దేశమును కంపింపచేసి ఉన్నావు, దానిని బ్రద్దలు చేసి ఉన్నావు. అది వణుకుచున్నది, అది పడిపోయే చోటులు బాగు చేయుము. నీ ప్రజలకు నీవు కఠిన కార్యములను చేసితివి, తూలునట్లు చేయు మద్యమును మాకు త్రాపించితివి. సత్యము నిమిత్తము ఎత్తి పట్టుటకై నీ యందు భయభక్తులు గల వారికి నీ ఒక ధ్వజము నిచ్చి ఉన్నావు. నీ ప్రియులు విమోచింపబడినట్లు నీ కుడి చేత నన్ను రక్షించిన కొత్తరమేమో. తన పరిశుద్ధ తోడని దేవుడు మాట ఇచ్చి ఉన్నాడు. నేను ప్రహర్షించెదను, షెకెమును పంచిపెట్టెదను, సుక్కోతును లోయను కొలిపించెదను. గిలాదు నాది, మనష్షే నాది, ఎఫ్రాయిము నాకు శిరస్త్రాణము, యూదా నా రాజదండము, మోయాబు నేను కాళ్ళు కడుక్కును పళ్ళెము, ఎదోము మీద నా చెప్పులు విసిరి వేయుదును. ఫిలిష్తీయా, నన్ను గూర్చి ఉత్సాహధ్వని చేయుము. కోటగల పట్టణములోనికి నన్నెవడు తోడుకొని పోవును? ఎదోములోనికి నన్నెవడు నడిపించును? దేవా, నీవు మమ్ము విడనాడి ఉన్నావు కదా. దేవా, మా సేనలతో కూడా నీవు బయలుదేరుట మాని ఉన్నావు కదా. మనుషుల సహాయము వ్యర్థము, శత్రువులను జయించుటకు మాకు సహాయము దయచేయము. దేవుని వలన మేము శూర కార్యములు జరిగించేదము. మా శత్రువులను అణగద్రొక్కువాడు ఆయనే. మా శత్రువులను అణగదొక్కువాడు ఆయనే. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.